గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశం వివాహం లేటు కావడము, లేదా అయిన వివాహము విచ్ఛిన్నం అవ్వడము, డైవర్స్ అవ్వడము, లేదా మరేతర కారణాల చేత విడిపోవడము, ఈ కోర్టు కేసులు లేదంటే ఫోర్ నైంటీ ఎయిట్ వరకట్నం కేసులు, ఇవన్నీ కూడా వాస్తులో ఇంటిలో ఉత్తర వాయువ్యం అనేది చాలా ప్రధానమైన అంశాన్ని సూచిస్తుంది. ఉత్తర వాయువ్యంలో ఉత్తర గోడని అంటే కాంపౌండ్ గోడని అంటుకొని ఒక బాత్రూమ్ ఉండటం వల్ల కానీ, లేదంటే ఉత్తర వాయువ్యంలో గుంత, అది సెప్టిక్ గుంత కానివ్వండి లేదా మంచినీటి గుంత కానివ్వండి, అలాంటి గుంతలు ఉన్నట్లయితే ఈ యొక్క సమస్య, వివాహ సమస్య వస్తుంది. ముఖ్యంగా అన్ని అర్హతలు ఉన్నా కూడా అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వివాహం అవ్వడం లేదంటే ఉత్తర వాయువ్యంలో ఏదైనా వాస్తు సమస్య ఉందా అనేది మనము పరిశీలన చేయాలి. సో ఈ ఉత్తర వాయువ్యం అనేది పడమర వాయుం ఉంటుంది, ఉత్తర వాయుం ఉంటుంది. ఒక వాయువ్యము, ఉత్తర వాయుము, పడమర వాయుము రెండు రకాలుగా ఉంటుంది. అదేవిధంగా ఆగ్నేయం కూడా రెండు, దక్షిణాగ్నేయము, తూర్పాగ్నేయము, ఈశాన్యము, తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, ప్లస్ నైరుతి, పశ్చిమ, దక్షిణ నైరుతి. ఈ ఉత్తర ఉత్తర వాయువ్యంలో మంచినీటి గుంతలు కొంతమంది ఏం చేస్తున్నారంటే పడమర ఉన్నవాళ్ళు, పడమర రో రోడ్డు ఉన్నవాళ్ళు ఇక్కడ నుంచి గవర్నమెంట్ గవర్నమెంట్ ట్యాప్ ఏదైతే వస్తుందో నల్ల, అవి పూర్తిగా ఈశాన్యం వరకు తీసుకువెళ్ళకుండా, అంటే ప్రెషర్ తగ్గుతుంది అనే అంశతోటి దాన్ని ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఉత్తర వాయువ్యంలోనే, అంటే ఈ బోరింగ్ కానీ సంపు కానీ ఇక్కడ ఉన్నట్లయితే ఈశాన్యంలో ఉంటే దీనికంటే ఇది లోతు తక్కువగా ఉంది కదా, సో ఏం కాదు అనే ఉద్దేశంతో ఈ ఉత్తర వాయువ్యంలోనే గుంతను పెడుతున్నారు. ఈ గుంత ఉండడం వల్ల ఈ యొక్క ప్రాబ్లమ్స్, మనం ఇందాక చెప్పినట్టు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అరైజ్ అవుతాయి, అంటే వస్తాయి. సో ఇక్కడ ఉత్తర వాయువ్యంలో ఎప్పుడైతే గుంతలు ఉంటాయో వాటిని మూసివేయడం ద్వారా, లేదంటే ఈ ప్లస్ ఈ ఈ యొక్క కొలత, ఈ స్థలం కొలత ఎంతైతే ఉందో దీని తగ్గట్టు ఆ గుంత ఎన్ని అడుగుల తర్వాత ఉండాలనో కూడా మనము చూసుకొని తీసినట్లయితే మనము ఈ ప్రాబ్లమ్స్ నుంచి మనము బయటపడతాము. వివాహ లేట్ అవుతుంది అనే దానికి కాంపౌండ్ మీద ఇట్లా చాలామంది ఏం చేస్తారంటే, ఒకవేళ పడమర కాని వాళ్ళు ఏం చేస్తారు, అవుటర్ బాత్రూమ్ అనేది ఎక్కడ ఉండాలనో ఫస్ట్ నిర్ణయం చేయకుండా ఫస్ట్ ఇల్లు పెద్దగా రావాలన్న ఉద్దేశంతో ఇల్లుని పెద్దగా చేస్తున్నారు. అంటే ఇల్లుని పెద్దగా రావాలన్న ఉద్దేశము ఇంటి వాళ్ళకు ఉంటుంది. ఆ డ్రాయింగ్ ఇచ్చైనా కూడా ఈ ఇల్లు వచ్చిన తర్వాత అవుటర్ బాత్రూమ్ ఎక్కడ పెడదామన్న ఉద్దేశము ఆలోచన లేనే లేదు అసలు. అదేమవుతుంది, ఉత్తర గోడకు అంటుకొని ఇంటికి అంటకుండా ఉత్తర గోడకు అంటుకొని ఇక్కడ బాత్రూమ్ కట్టడం వల్ల వివాహము ఆలస్యం అవుతుంది, అన్ని అర్హతలు ఉన్నా కూడా. ఈ ఉత్తర వాయువ్యంలో ఈ బాత్రూమ్ ప్లస్ దానికి తోడు అక్కడనే గుంత ఉన్నట్లయితే ఈ యొక్క తీవ్రత అనేది మరింతగా ఉంటుంది. సో కాబట్టి ఈ ఉత్తర వాయువ్యాన్ని ప్లస్ పడమర వాయువ్యాన్ని రెండు మనము రేషియోలు చూసుకున్నట్లయితే పడమర వాయువ్యంలో గుంతున్నట్లయితే పురుషుడు, ఆ ఇంట్లో ఉన్న పురుషుడు దీర్ఘ వ్యాధిగ్రస్తుడై ఉంటాడు, లేదంటే దుర్మరణం పాలవుతాడు, లేదంటే జీవితాంతం మంచం మీద ఉండే స్థితి, అనారోగ్యము ఈ ఇంటిలో ఉన్న పురుషులకు ఉంటుంది. ముఖ్యంగా మూడవ సంతానానికి ఈ యొక్క వాస్తు అంశం వర్తిస్తుంది. కాబట్టి ఇలాంటి బాత్రూమ్స్ కానీ, అంటే కాంపౌండ్ మీద ఉత్తరం కాంపౌండ్ మీద ఉన్న బాత్రూమ్స్ కానివ్వండి, లేదంటే ఉత్తర వాయుంలో ఉన్న గుంతలు ఉన్నవారు ఎవరైనా కూడా వాటిని మూసివేసి ఈ కొలత పడమర నుంచి తూర్పుకు ఉన్న కొలతకు ఎంతైతే దూరంలో పెట్టాలో దానికి మళ్ళీ దిక్సూచి తోడే ఉండాలి. దిక్సూచి ఎన్ని డిగ్రీలు ఎక్కడ తిరిగి ఉంది అనే దాని మీద కూడా ఈ గుంత అనేది ఉత్తరంలో ఉండాలన్నా ఆగ్నేయంలో ఉండాలన్నా, అంటే ఆగ్నేయం దాటి ఉండాలన్నా. సో ఇవన్నీ కూడా మనం పరిశీలన దిక్సూచి ద్వారా మనం సాధన చేయవచ్చు. ఈ ఉత్తర వాయువ్యం నుంచి మరిన్ని అంశాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. నమస్తే.